అందరికీ నమస్కారం అన్న. మనం చిన్నపల్లి గ్రామంలో ఉన్నాము. ఇది వచ్చేసి తొం తొంభై రోజుల టమోటా ప్లాటు స్టేకింగ్ చేసింది. చాలా గ్రోత్గా బాగానే ఉంది. కానీ ఈ టమోటా ప్లాట్లో మనము ఎక్కువ గమనించింది ఏంటంటే నీలిరంగు ఆకు. ఈ నీలిరంగు ఆకు అనేది చాలా టమోటా పంటల్లో గమనిస్తున్నాము. కానీ దీనికి నివారణ చర్యలు అనేది తెలియక చాలామంది రైతులు సతమతం అవుతున్నారు. సో దీన్ని నివారణ చర్యలు, అదేవిధంగా దీనికి దీనికి రావడానికి గల కారణాలు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. సో ముఖ్యంగా ఈ నీలిరంగు అనే ఆకు ఒక పోషక లోపం, భాస్వరం అనే పోషక లోపం వల్ల వస్తుంది. సో ఈ భాస్వరం అనేది పోషక లోపం ఎందుకు ఎక్కువ వస్తుందంటే భూమిలో ఉన్న భాస్వరం మొక్కకి అందకపోవడం వల్ల వస్తుంది. అంటే భూమిలో ఉన్న భాస్వరం స్థిరీకరణ అంటే గడ్డ రూపంలో ఉండి మొక్కకి పోషక మొక్క మొక్కకి ఆ పోషకం అందకడం వల్ల ఈ ఆకులు అనేటివి ఈ విధంగా మారుతాయన్న. సో దీన్ని నివారించడం ఎలా అనేది అనేది ఇప్పుడు చెప్తాను. సో దీనికి ఒకప్పుడు మనము భూమిలో ఈ జీవరాశులు అంటే సూక్ష్మ జీవరాశులు ప్లస్ జీవశిలీంధ్రాలు అనేటివి చాలా ఎక్కువగా ఉండేవి. బట్ క్రమేపా ఈ భూమిలో ఉన్న జీవశిలీంధ్రాలు అనేటివి చనిపోవడం జరిగింది. సో ఈ చనిపోయిన తర్వాత ఈ పోషక లోపం అనేది ఎక్కువ రావడం జరిగింది. సో దీన్ని నివారించడానికి మనం భూమిలో భూ భాస్వరాన్ని కరిగించే జీవశిలీంధ్రాలు అనగా phosphorus సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా డ్రిప్లేకి వదలడం కానీ, అదేవిధంగా మనము phosphorous అనే యొక్క పోషకాన్ని పైన పైపాటిగా స్ప్రే చేయడం వల్ల దీన్ని నివారించుకోవచ్చు అన్న. సో దీనికి సుప్రసిద్ధి గాంచినది ఏ ఏ ప్రోడక్టు అనగా hyoroplus సెల్ అని valagro కంపెనీ వారిది, ద్రవ రూపంలో ఉంటుంది. అదేవిధంగా hyoroplusG గ్రాన్యువల్స్ రూపంలో ఉంటుంది. అదేవిధంగా పైపాటిగా స్ప్రే చేసుకునే దానికి plantafol పది యాభై నాలుగు పది అనేది స్ప్రే చేసుకోవచ్చు. ఈ స్ప్రే చేసుకున్నప్పుడు ఈ భూమిలో ఉన్న భాస్వరాన్ని కరిగించి మొక్కకు అందించడానికి ఈ hyoroplus సెల్ అనేది అంటే phosphorus సాల్యుబిలైజ్ బ్యాక్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా అనేది కీలక పాత్ర పోషిస్తుంది. సో ఎప్పుడైతే ఈ భూమిలో ఉన్న భాస్వరాన్ని మొక్కకు అందించడం వలన సో మనకి పూత కానీ కాత కానీ బాగా రావడం జరుగుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.